హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? Welcome to Adhi's lifestyle. ముందుగా మన ఛానల్కి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎలాంటి మిల్క్ పౌడర్ కానీ బీటర్ కానీ వాడకుండా చాలా టేస్టీగా ఇంట్లో వాళ్ళు ఎంతో ఇష్టంగా తినేలాగా ఈ ఐస్ క్రీమ్ చేసేయొచ్చండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. అది కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ అండి. మీ దగ్గర మీగడ తీయని పాలు, గేదె పాలు అవైలబుల్గా ఉంటే అవి తీసేసుకోండి. నా దగ్గర ఇవి ఉంది కాబట్టి తీసుకున్నాను. ఈ పాలు బాగా మరిగించుకోవాలండి. హాఫ్ లీటర్ల పావు లీటర్ అయ్యేలాగా బాగా మరిగించుకోవాలి. చూసారా, ఇలా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ బాగా మరిగించుకోండి. అలాగే నేను ఒక పావు గంట ముందు జీడిపప్పులను అయితే తీసుకున్నానండి. చూసారా, 15 వరకు తీసుకున్నాను. వేడి నీళ్ళు పోసి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు దాన్ని పేస్ట్ పట్టేసి చూసారా, హాఫ్ లీటర్ల పావు లీటర్ అయినాయి పాలు కూడాను. ఇప్పుడు మనం పేస్ట్ పట్టుకున్న జీడిపప్పుల పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకోకపోతే ఉండలు కట్టేస్తుంది పాలన్నీ కూడా. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఈ పాలు అనేవి బాగా చిక్కబడిపోవాలండి. చూసారా, బాగా చిక్కబడిపోయినాయి కదా. ఇలా జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత 3 లేదా 4 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలి. చిక్కబడిన తర్వాత ఫైనల్గా అయితే 40% వరకు వచ్చేలాగా పాలు అలా మరిగించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారబెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని మధ్య మధ్యలో ఇలా గరిటతో తిప్పుకుంటూ చల్లారబెట్టుకోవాలండి. ఫైనల్గా అయితే 40% వరకు పాలు మిగిలిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోనే మీరు కావాలంటే కలర్ యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయట్లేదు. నేనైతే దీంట్లోకి బెల్లం యూస్ చేస్తున్నానండి. అది కూడా బెల్లం పౌడరు. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, నేను ఆన్లైన్లోనే తెప్పించాను. మీరు బెల్లం వద్దు అనుకుంటే కనుక షుగర్ యాడ్ చేసుకోండి. నేను బెల్లం యూస్ చేస్తున్నాను. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పాలున్నాయి కదా, అవన్నీ కూడా పోసేసుకొని మిక్సీ జార్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. కొంతమందికి నచ్చదు ఇలాచీ పౌడర్ స్మెల్, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే 3 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం పౌడర్ వేస్తున్నానండి.
వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, చాలా సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లో కానీ గిన్నెలో కానీ పోసుకోవాలి. నేనైతే స్టీల్ బాక్స్లోకి వేసానండి. వేసేసి డ్రై నట్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఏ ఉంటే అవి. నేనైతే జీడిపప్పులను, పిస్తా పప్పులు సన్నగా కట్ చేసి వేసానండి. ఇప్పుడు దీన్ని పైన ఒక కవర్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో 10 అవర్స్ వరకు పెట్టుకోవాలి. నేనైతే పాల ప్యాకెట్ కవరే పెట్టేశాను, నా దగ్గర వేరే కవర్ లేదని. ప్లాస్టిక్ కవర్ ఏదున్నా కూడా పెట్టుకోవచ్చండి. 10 అవర్స్ తర్వాత మళ్ళీ నీకు చూపిస్తాను. చూసారా ఐస్ క్రీము ఎంత సాఫ్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా బాగుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.